మామా ఇది సినిమా హంగామా.
అమ్మలే బొమ్మలే, నువ్వు నన్నేం చేయలేవురా.
భవి, ఏమైందే నీకు?
హే భవి, ఏమైందే నీకు?
హే గర్ల్స్, మన లేడీ సూపర్ స్టార్ Anushka చేసిన Arundhathi movie Hindi remake లో వస్తుంది.
What, seriously? Arundhati అంటేనే లేడీ ఓరియంటెడ్ Movie కి బెంచ్ మార్క్. మన జేజమ్మగా Anushka చూపించిన విశ్వరూపం ఇప్పటికీ గూస్ బంప్స్ ఇస్తాయే.
ఎగ్జాక్ట్లీ జాస్మిన్, అరుంధతిలో జేజమ్మగా ఆమె యాక్టింగ్ లిటరల్లీ డివైన్. ఆ production values, Kodi Ramakrishna screenplay, graphics, అప్పట్లో ఇవన్నీ నెక్స్ట్ లెవెల్ మ్యాజిక్ అనే చెప్పాలి.
అవునే శాండీ, హర్రర్ అండ్ థ్రిల్లర్ జోనర్లో ఈ Movie బాక్స్ ఆఫీస్ దగ్గర కాసులు వర్షం కురిపించింది కదా.
నిజమేని, Anushka కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ గా నిలిచిన Movie అదే. ఇంకా గుర్తుంది, థియేటర్స్ లో Jejamma climax scene literally audience అందరు లేచి క్లాప్స్ కొట్టారు.
ఈ Movie ని అప్పట్లోనే హిందీ రీమేక్ చేయాలని చాలా ప్రయత్నించారే. కరీనా కపూర్, Anushka శర్మ, దీపికా పదుకొనే, విద్యా బాలన్ ఇలా చాలా మంది పేర్లు వినిపించాయి. కానీ ప్రాజెక్ట్ కదలలేదు.
ఇంతకీ హీరోయిన్ ఎవరు అండ్ డైరెక్టర్ ఎవరు?
మోహన్ రాజా డైరెక్షన్ లో మన ట్రెండింగ్ క్వీన్ శ్రీలీల హీరోయిన్ గా చేస్తుందే.
Is it true?
Yes, it is true. Sreeleela అంటేనే డాన్సింగ్ క్వీన్ కదా. అరుంధతిలో ఉన్న డాన్స్ సీక్వెన్స్ అన్ని ఆమెకే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి అనిపిస్తుంది నాకు.
ఒక్క డాన్స్ మాత్రమే కాదే, జైజమ్మ లాంటి రాజసం, మహారాణి లాంటి మేనరిజం, ఆ ఇంటెన్స్ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ శ్రీలీల హ్యాండిల్ చేయగలదా అనేదే సస్పెన్స్.
Anushka ల క్లైమాక్స్ లో ఆ విశ్వరూపం, ఆ డివైన్ యాంగర్ చూపించడం చిన్న విషయం కాదు. అదే చామ్, సేమ్ అథారిటీ శ్రీలీల చూపించగలదా అన్నదే చూడాలి.
ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ తెలియాలంటే ఒకటే మాట, వెయిట్ అండ్ వాచ్.
అయితే అరుంధతి హిందీలో పుట్టబోతుంది. మరి శ్రీలీల జేజమ్మ అవుతుందా లేదా అని బాక్స్ ఆఫీసే డిసైడ్ చేస్తుంది.
ఏదేమైనా సరే Anushka ఎప్పటికీ మన హార్ట్ లో జైజమ్మగా నిలిచిపోతుంది.
జేజమ్మ ఎప్పటికీ జేజమ్మే.
హే గర్ల్స్, నేను ఫుల్ జోష్ లో ఉన్నానే.
ఎందుకే?
మన మెగాస్టార్ గారి మీసాల పిల్ల సాంగ్ వచ్చిందే, మనం కూడా చిల్లవుదాం రండి.
పదా.
అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. Silver screen colouring, movie review sharing. Silver screen colouring, movie review sharing. మామా ఇది సినిమా హంగామా.
మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా,
Filmy Cocktail.
మామా ఇది సినిమా హంగామా.